ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే స్థితి పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరం జూన్ నెల. ఈ జూన్ నెలలో 12 రాసులకి ఎలా ఉన్నాయి స్థితిగతులు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, వాళ్ళ యోగా నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి జరిగేది జరగాల్సింది, కుటుంబాన్ని గురించి ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి జరగట్లేదు, ఏ పనులు ఎక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానం కానీ, బిజినెస్ కానీ, చేసే పనులు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, సినీ ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగబోతున్నాయి అనేది ఈ 12 రాసులకి ఈ జూన్ నెల మాసమున 12 రాసులకి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. కర్కాటక రాశి జూన్ నెల ఎలా ఉందనేది తెలుసుకోబోతున్నాము. కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థాన ప్రభ చూసుకుంటే అకస్మాత్తంగా అనుకోకుండా పెద్దవాళ్ళ నుంచి, తల్లిదండ్రుల నుంచి కానీ పెద్దవాళ్ళ నుంచి కానీ అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది కనబడుతుంది. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఒక అవకాశం అది ఈ నెలలో వీళ్ళకి విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి భార్యాభర్తల మధ్యలో కొంత గొడవలు ఎదురవుతున్నాయి, సికాకులు. ఆ సికాకుల వలన వాళ్ళ ఇంట్లో మనశ్శాంతి అనేది కోల్పోతున్నారు. మనశ్శాంతి లేకోకుండా వాళ్ళకి చిన్న చిన్న సమస్య కూడా పెద్ద పెద్ద సమస్యగా కనబడుతుంటుంది. ముందు ఇంట్లో ప్రశాంతత ఉంటేనే మనం ఏ పనైనా సాధించగలుగుతాం. ఇంట్లో ప్రశాంతత లేకోకుండా ఉంటే మనకి ఎక్కడ పోయినా ప్రశాంతత ఉండదు. అది పోయినా అక్కడ అంతంత మాత్రమే ఉంటుంది, అది పర్మనెంట్గా ఉండదు. ఆ విధంగా మరి ఆరోగ్య సమస్యలు చూసుకుంటే చాలా వరకు కొంత ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ ఖర్చులు అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. ఈ అధిక ఖర్చుల వలన మీరు బాకీలు ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా ఇస్తారు, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కిటకిట కిట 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 అవుతుంటాయి. చేతికాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. నమ్మిన వాళ్ళు, సాకారం చేస్తున్న వాళ్ళు మనకి ఎవరూ హెల్ప్ చేయరు. చాలామంది మనల్ని కరివేపాకు మాదిరిగా వాడుకుంటుంటారు. కాబట్టి మీరు మీ మాట తీరు నెగిటివ్గా వెళ్ళిపోతుంటాం. కాబట్టి కొన్ని విధానాల్లో జాగ్రత్త పడాలి. అంటే అర్థం తెలుసా మీకు? అంటే మీరు ఒక మనిషికి డైరెక్షన్ చెప్పారనుకోండి, ఆ డైరెక్షన్ వాడికి మంచి జరిగి మంచి మంచి మాట చెబుతారు, చెడు మాట ఏం కాదు. మీరు చెప్పే మాట, మీరు మాట్లాడే మాట ఎదుటి వాడికి ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఈ నెలలో మీరు కొంత జాగ్రత్తగా మాట్లాడుకోకుండా మీ పనులేదో మీరు చేసేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మీ మాట వల్లే మీకు సమస్యలు కొన్ని ఎదురవుతాయి. మాటే మంత్రం, మాటే వేదం, మాటే విధానం, మాటే శూన్యం, మాటే విద్యం, మాటే ప్రేమ. మాటలోనే ఉంటుంది మంచి ప్రేమ, అభిమానం అనేది మనం మాట్లాడే విధానంలోనే ఉంటుంది. ఎదుటివాడిని మాట్లాడేప్పుడు ప్రేమతో ఎలా మాట్లాడాలి, ఆ మాట్లాడే విధానం ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకొని మనం మాట్లాడుతుంటాం. అదేవిధంగా మీరు మాట్లాడే మాట మంచిగా మాట్లాడతారు, కానీ అది మీకు రివర్స్ తగులుతుంది. దానివల్ల కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించినట్టుగైతే మీ జీవితానికి మీరు చేయాల్సిన విధానానికి బాగుంటుంది. మరి నిరుద్యోగులు అంటే మన ఉద్యోగం లేని వాళ్ళకి, పని లేని వాళ్ళకి ఇప్పుడు మంచి శుభవార్త. కొన్ని కార్యక్రమాలలో మొదటి రెండో వారం తర్వాత, ఏది ఈ నెల మొదటి రెండో వారం తర్వాత మీకు ఉద్యోగ లక్షణాలు మంచిగా సక్సెస్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. అవి మీకు అనుకోకుండా ఫోన్ కాల్ ద్వారాగా అక్కడి నుంచి మీకే ఫోన్ చేసి అక్కడి నుంచి మీకు ఎదురొచ్చేసి వాళ్ళే వాళ్ళు మిమ్మల్ని కలుసుకొని మాట్లాడి మీకు ఇప్పించే ఆ అదృష్ట యోగం అనేది, అది అదృష్ట గడియ, లక్ష్మీ గడియ అంటారన్నమాట. ఆ అదృష్ట గడియ నడుచుకుంటూ మీ ఇంటికాడికే వస్తుంది. అది మీరు ఊహించని అదృష్టము. అది ఆ భగవంతుడు దయ వల్ల విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి, స్త్రీలకి, ఇంట్లో ఉన్న స్త్రీలకి జాగ్రత్తగా ఉండాలి. ఎందువల్ల అంటే మానసిక ఆందోళన రాబోతుంది వాళ్ళకి.
మానసిక ఆందోళన. ఆ మానసిక ఆందోళన వల్ల వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఇంట్లో ఉండవలసిన ఏ స్త్రీలైనా కానీ జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి. ఆ ఓర్పుని వాళ్ళు పోగొట్టుకున్నారనుకోండి, సమస్య వాళ్ళే కొని తెచ్చుకున్నట్టుకే. వేరే వాళ్ళు ఎవరో వచ్చి సమస్య చేస్తారని కాదు, వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ వాళ్ళే సమస్యలు తెచ్చుకోవటమే. భార్యాభర్తలకో, అత్తామామకో, మా అత్త కోడళ్ళకో, అలాగా అక్కచెల్లెళ్ళకో, అలాగా వాళ్ళ కుటుంబంలో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి అధికారులు, పై అధికారుల నుంచి ఒత్తిళ్లు కొన్ని రాబోతున్నాయి, మీకు కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పరిహారం చేయాల్సింది, శివుడాజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. ఆ శివుడాజ్ఞ లేనిది సేమైనా కుట్టదు. కాబట్టి మీరు శివారాధన చేయాలి. ఓం నమ శివాయ ఆ మంత్రాన్ని మీరు పాటించాలి. పొద్దున్న లేచి మీరు స్నానం చేసి దేవుడు గుడికాడికి వెళ్ళి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదివేసి ఆ విభూదిని అలా పెట్టుకొని బయలుదేరి వెళ్ళండి, మీకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి సూర్య నమస్కారం కూడా చేసుకోవాలి. సూర్య నమస్కారంతో పాటు ఈ శివారాధన చేసేసి మీరు ఆ మృత్యుంజయ హోమాన్ని మీరు చేసినట్టుగైతే మీ జీవితము తప్పకుండా అభివృద్ధిగా అవుతుంది, మనశ్శాంతి అనేది ఉంటుంది, లక్ష్మీ నిలబడుతుంది. చేయాల్సిన కార్యక్రమాలు మీకు తప్పకుండా 100% మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీకు ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుంది అనేది చూసి జాతక చక్రం గణితం వేసి చూసి చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.